నాగేంద్ర హారాయ త్రిలోచనాయ భస్మాంగరాబయస్య గురు గురుక్షాత్ పరబ్రహ్మేశ్వర గురువే డాక్టర్ పిఏ రామడి గారి పాలన నమస్కరించుకుంటు మనం ఈ నెల నవంబర్ ఫస్ట్ నుంచి ముప్పై తేదీ వరకు మాసరాలు తెలుసుకున్నాం తదుపరి కుంభరాశి ఈ కుంభరాశి వాళ్ళకి పారిశ్రామిక రంగాల్లో బాగా కలిసి వస్తుంది రిలేషన్స్ కూడా బాగా కలిస్తాయి వ్యాపారాలు చేయాలంటే శ్రీకారం చుట్టండి వ్యాపారాలు బాగా కలుస్తాయి మాట మంచం బాగుంటుంది మంచి ఆలోచన చేస్తారు ప్రతిదానికి కూడా ఒక ప్రణాళిక పద్ధతి వ్యవహరిస్తారే కానీ ఇష్టం వచ్చినట్టు వ్యవహరిద్దరు పట్ల కూడా అన్యోన్యతం నడుపుతూ ఉంటారు కుంభ రాశి అనంతల్ని రెండు కుండా దేనికి అనమాట అంత హ్యాపీగా ఉంటుంది కానీ ఈ రాశిలో వాళ్ళకి కొన్ని నక్షత్రాలు వాళ్ళకి కొంచెం ఇబ్బంది పడతాయి పంట ప్రాంతం శత రాహు నక్షత్రం కాబట్టి అప్పుడప్పుడు ఇబ్బంది పడుతుంటారు రాహు రాహు సంచారం జరిగినప్పుడు రాహు ఎంత ఇదిగా ఉన్నప్పటికీ కూడా రాహు విదేశాలు తీసుకెళ్ళడానికి ఆస్కారం ఉంది రాహు మంచి యోగాన్ని ఇస్తారు అంతేగాని ఇబ్బంది ఏమి పట్టదు శని కూడా మంచి యోగాన్ని ఇస్తారు ఇవన్నీ కూడా మనకి కుంభరాశి వాళ్ళకి ఏళ్ళు శని కూడా వీళ్ళకి కూడా అయిపోతుంది ఇరవై అయిపోతుంది ఏళ్ళం కూడా తగ్గుతుంది కాబట్టి భయపడకండి ప్రతి కూడా చేసే వ్యాపారాలు మీరు శ్రద్ధ పెట్టండి ప్రతిదీ కూడా బ్యాంక్ రుణాలు కానీ కోర్టు వ్యవహారాలు కానీ అన్నీ కూడా జాగ్రత్తగా చూసుకుంటూ ఉండండి ఎవరైనా సరే తెలిసి తెలియక ఫోన్లు చేసి మీరు చేస్తున్నారని మీరు ఎవరికి మాట ఇవ్వద్దు మాట ఇచ్చిన ఇబ్బంది పడుతూ ఉంటారు విద్యాభివృద్ధికి కొంచెం విద్యా విద్యాలయాలకి వైద్యాలకి కొంచెం దాన ధర్మాలు చేస్తూ ఉండండి చేసినట్లయితే మీ పేరు మంచి అభివృద్ధి కాను లభిస్తూ ఉంటారు భార్యాభర్తలు కూడా ప్రతి విషయంలో కూడా ఒకటే మాట మీద ఉంటారు ఇబ్బంది అంటూ ఉండదు విద్యార్థులు దూర ప్రయాణాలు చేస్తారు చదువుల్లో బాగా రాణిస్తారు విదేశాలు వెళ్ళటానికి ప్రయత్నం చేస్తారు అనుకోకుండా విదేశాల వెళ్ళిపోతారు విదేశాలు వెళ్ళినా కూడా మంచి సక్సెస్ఫుల్ గానే ఉంటుంది ఇబ్బంది అంటూ ఈ కుంభరాశానికి అన్ని కూడా ఏ విషయమైనా సరే వివాహం కానీ ఉద్యోగం కానీ వ్యాపారం కానీ ప్రతి కూడా అంటూ ఉండదు బాగా కలిసి వస్తుంది ఇబ్బంది లేకుండా గడిచిపోతూ ఉంటుంది కానీ అప్పుడప్పుడు ఇబ్బంది పెట్టినా కూడా భయపడకుండా ప్రతి చేయండి చేస్తే మాత్రం అనుకున్నట్టు అయిపోతుంది మంచి మంచి అవార్డ్స్ అందుకుంటారు పెద్ద పెద్ద దేవ వీళ్ళు పెద్ద పెద్ద స్వామీజను పలుస్తారు పెద్ద పెద్ద వాళ్ళతో కూడా పరిచయం ఏర్పడతాయి ఒక్కోసారి అనుకోకుండా మనకి ఆ ఒక్కసారి మిరుశ్రపదం ఆస్కారం ఉంది కాబట్టి ఈ రాశి వాళ్ళకి ఏదైనా సరే ప్రయత్నం చేస్తే అనుకున్నట్టు అయిపోతుంది ఇబ్బంది అంటూ ఉండదు ఈ రాశి వాళ్ళు సొత్తం విష్ణుదైవాన్ని నిత్యం పారాయణ చేయండి చేసినట్టయితే మీ సమస్యలు ఈజీగా తొలగిపోతాయి ఇబ్బంది అంటూ ఉండదు తదుపరి తులారాశి ఈ తులారాశి వాళ్ళకి మీ దేశ వృత్తుల్లో కానీ ఏదైనా రంగాల్లో కానీ పరిశ్రమలో కానీ మంచి అభివృద్ధి కాలం వస్తుంది ఏ అయినా సరే ఇబ్బంది అంటూ ఏమీ లేదు గ్రహాలు మంచి యోగప్రదంగా ఉన్నాయి అన్ని యోగంగా ఉన్నప్పుడే మనం ప్రతిదా రాణిస్తూ ఉంటాం అలాగే అప్పుడప్పుడు కొంచెం ఆరోగ్యంలో మాత్రం గుండె సమస్యలు అధికంగా ఉంటాయి అలాంటివన్నీ జాగ్రత్త గ్రహించుకుంటూ ఉండండి అంతేగాని ప్రతిదీ మన చేద్దాక జారిపోతేనే భయపడక్కర్లేదు ప్రతిదీ కూడా అన్ని కూడా చేతులు అన్ని ఇబ్బందులు లేకుండా తగ్గిపోతూ ఉంటాయి తులార వాళ్ళకి కానీ తులారస వాళ్ళకి ఏదైనా సరే బ్యాలెన్స్డ్ గా ఉంటుంది లైఫ్ అవన్నీ కూడా సరిసమానంగా నడుస్తూ ఉంటాయి అంతేగాని అదే అధికము తక్కువ అనేది ఉండదు ఈ రాశి వాళ్ళకి కానీ అప్పుడప్పుడు ప్రతి విషయంలో కూడా ఆర్జీతో వ్యవహరించాలి ఎందుకంటే తొందరపాటు నిర్ణయం చేసుకోకూడదు అన్ని శుభప్రదంగానే ఉంటాయి పిల్లలు వివాహం వివాహాలు చేస్తారు ఇంట్లో సదరికాన వస్తుంది అయితే ఊహాగాల తేలుతూ ఉంటారు అచ్చేయాలు ఇచ్చేయాలని ఆలోచన ఉంటుంది కానీ ఏమి చేయలేదు ఎందుకంటే చేద్దామని ఆలోచించినప్పుడు కొంచెం వీళ్ళకి కొంచెం సంవత్సరంతో అస్మతతో పనులు వినే కాలు ఉంటాయి ఇవన్నీ కూడా ఈ తులాస వాళ్ళకి ప్రతిదీ కూడా అందరూ మెచ్చుకుంటే అది తట్టుకోలేదు ఇలా మెచ్చుకోవడం అనేది ప్రతి ఒక్కరు సహాయం అలా మెచ్చుకుని ఎవరైనా ఇంకోళ్ళు మెచ్చుకుని బాధపడుతూనే ఉంటారు ఇలాంటివన్నీ కూడా ప్రతి ఒక్కరు కొంచెం గ్రహించుకుంటూ ఉండాలి అంతేగాని నోరు ఉంది కదా అని పది మంది పది రకాలకు మాట్లాడటం అనవసరంగా వెదట వాళ్ళు ఈజీగా అంటాం అనేది సహజంగా చేసుకోకూడదు ఎందుకంటే ఎప్పుడైనా సరే మనం మంచితనాన్ని రాబట్టుకోవాలి కానీ పోగొట్టుకోకూడదు అలాగే దృఢాశ్వాలకి సరి మంచి యోగప్రదంగా ఉన్నారు శుక్రుడు కూడా ఈ రాసే కాబట్టి మంచి యోగం ఇలాంటి సమస్యలు వచ్చినా కూడా ఈజీగా సామాయపూ ఉంటాయి ఉద్యోగస్తులకు కూడా ప్రతి ఉద్యోగంలో మంచి ప్రభుత్వ ఉద్యోగాలు కానీ కార్పొరేట్ సమస్యలు కానీ వాళ్ళకు కూడా మంచి అభివృద్ధి కానవస్తుంది ప్రమోషన్స్ వస్తాయి దూర ప్రయాణాలు చేస్తూ ఉంటారు కానీ ప్రతిదీ కూడా చేస్తూనే ఉన్నారు కానీ అప్పుడప్పుడు ఇబ్బంది అనేది సహజంగా కనపడుతూ ఉంటుంది ఈ ఇబ్బంది అనేది సహ ప్రతి ఒక్కళ్ళకు కూడా సమాజంలో ఇబ్బంది అనేది లేనివాడు ఎవరు అందరికీ ఉండే అలాగే చులారీ ప్రతి నైపుణ్యానికి తగ్గట్టుగానే ప్రతిదీ కూడా ప్రయత్నం చేస్తారు సంగీతంలో కానీ సాహిత్యంలో కానీ లేని సరే పత్రికలు రాయటంలో కానీ కొంచెం ప్రతిదీ కూడా కళాత్మక హృదయం ఉంటుంది ఈ కళ ఆసక్తి కూడా అధికంగా చూపిస్తూ ఉంటారు క్రీడాకారులకు కానీ కళాకారులకు కానీ మంచి యోగప్రదంగా ఉంటుంది కొంత పత్రికా విలేకరులో కూడా మంచి మంచి ఆలోచనలు వస్తుంటాయి మంచి మంచి పోయి ఆలోచన వస్తుంది మంచి జ్ఞానం సంపాదించుకుంటారు ఇలాంటి సమస్య అంటూ ఉంటుంది ఈ రాష్ట్ర వాళ్ళకి రియల్ కానీ కన్జ్యూమర్స్ కానీ ఎలక్ట్రానిక్స్ కానీ ఇలాంటి వ్యాపారాలు ఏవైనా కలిసి వస్తాయి ఇబ్బంది అంటూ ఉండదు చేసే అది కూడా కాకుండా ఫ్యాన్సీ ఐటమ్స్ కూడా బాగా కలిసి వస్తాయి ఈ రాష్ట్ర వాళ్ళకి ప్రతిదీ కూడా చేస్తాము అని ఉంటారు చేయగలరు కానీ కొంచెం కూర్చొని ఉండాలి పురుషుంటే మాత్రం మంచి ఒక పదంగా ఉంటారు ఇబ్బంది లేకుండా ముందుకు వెళ్ళిపోతూ ఉంటారు కానీ మీడియా రంగాల వాళ్ళకి విశ్రమఫలితంగా ఉంటుంది అనుకున్న రాక రాకపోయినప్పటికీ సమస్య కూడా అదిపోతూ ఉంటుంది ప్రతిదీ కూడా ఎందుకు ఇలా అవుతోంది అని ఆలోచిస్తారు కానీ ఎందుకు అవుతుంది ఏదైనా సరే మన చేతిలోనే ఉంది గ్రహాలు అనేది మన చేతిలోనే ఉన్నాయంటే అవి ఉన్నా లేకపోయినా అడిపి చేసుకుంటే కానీ వాటిని బట్టి మనం పోవు కదా అని మన కష్టే ఫలి అన్నట్టుగా ప్రతి మనిషి కష్టపడాలి కష్టపడాలి దాని ప్రయత్నం చేయాలి మానవ ప్రయత్నం చేస్తే ప్రతి అనుకోకుండా అయిపోతుంది చెయ్యాలి చేస్తే మాత్రం ఈ ఏ సమస్య అంటూ ఉండదు ఏదైనా సరే కొనుగోలు చేయాలన్నా చేస్తారు కోర్టు వ్యవహారాలు ఏమన్నా కూడా అన్ని కూడా కొలిక్కి వస్తాయి రుణ విముక్తులు అవుతారు రుణాలు తీరుస్తారు ఆర్థికంగా ఇబ్బంది అంటూ ఏమీ లేదు కానీ అప్పుడప్పుడు చికాకునే సహజంగా కనపడ్డప్పటికీ కూడా చికాకులు పక్కన పెట్టండి పెట్టి దైవానుగ్రహంతో కొంచెం ఆధ్యాత్మిక చింతను పెంచుకోండి ఆధ్యాత్మిక సేవ చేస్తూ ధనర్మా చేయండి ప్రతి మనిషిని గౌరవ మర్యాదతో గౌరవంగా మాట్లాడి నేర్చుకోండి అలాంటప్పుడే ఏ సమస్య వచ్చినా మీకు పది మంది మెచ్చుకుంటారు ఈ రాసి అంతేగాని తొందరపడి మాట పాడటానికి చాలా తప్పుగా ఉంటుంది ఈ తులారాస వాళ్ళకి ప్రతిదీ కూడా పదవీ పిరమణ సమస్యలు అంటే ఏదైనా సరే ఉద్యోగాలు పదవీ చేసినప్పుడు ప్రతి ఒక్కరు ఏమనుకుంటారు మంచి పేరుతో బయటకు రావాలనుకుంటారు ఆశ ఉంటుంది సాధ్యం అది కానీ కొంతమంది ఇబ్బంది పడి వస్తారు ఎందుకు అంటే మాటే ప్రతి మనిషికి సమాజంలో మాట బాగుంటే అన్ని బాగున్నట్టయి ఇది మనం నేర్చుకోవాలి సమాజంలో ఎలా బతకాలి ఎలా ఉండాలి అనేది ఈ దురాలసు నేర్చుకోవాలి అన్ని విధాలు బాగుంటుంది కానీ ఆ మాత్రం అప్పుడప్పుడు ఆర్కృశం చికాకులు వస్తుంటాయి తుమ్ములు దగ్గులు చికా పెద్ద తీసుకునే రచితంగా ఉంటాయి ఇవన్నీ కూడా వచ్చినా కూడా భయపడకండి జాగ్రత్తగా మంచుకోండి బంధువుల్లో కూడా కొంతమంది మంచిగా ప్రేమిస్తారు కొంతమంది మిమ్మల్ని చూసి ఈర్షపడే వాళ్ళు అధికంగా ఉంటారు ఈర్షపడ్డారు అని దాన్ని రెట్టింపుగా మాట్లాడి ఎదురు వాళ్ళు దూషణ మహా పరదూషణ మహాపాపం అన్నట్టుగా ఇవన్నీ కూడా చేయకుండా జాగ్రత్తగా ఉన్నట్లయితే ఏ ఇబ్బంది ఈ రాష్ట్రాలు చక్కగా ఆంజనేయ స్వామికి ప్రతి మంగళవారం నాడు స్వామివారికి మంగళవారం నాడు స్వామివారికి నిమ్మకాయలు నిమ్మకాయలు వేయండి లేదంటే కబల్పాకుతో స్వామివారికి అష్టోత్రం పూజ చేయించండి చేయించినట్లయితే మీకు ఏ సమస్య వచ్చినా పిల్లలు కానీ అనారోగ్య సమస్యలు గానీ అన్ని తేలికొద్దాయి ఇబ్బంది మనం ఇప్పటి వరకు మాస్ ఫలితాలు మేష నుంచి మీనరాశులకు తెలుసుకున్నాం కదా వచ్చే నెల కలుద్దాం తప్పకుండా అందుకు సర్వేదిన